Narayanpet జిల్లా కేంద్రంలో ఈరోజు Narayanpet మండల పట్టణాలకు సంబంధించి నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మంత్రి Wakiti Srihari Disha TVతో ప్రత్యేకంగా మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా పేద ప్రజలు కళ్ళు కాయలు ఎదురు చూసిన సంక్షేమ పథకాలు, ముఖ్యంగా రేషన్ కార్డులు, ఇల్లు, సన్నబియ్యం లాంటి ఎన్నో సంక్షేమ పథకాల సంవత్సరం కాలంలోపే ప్రజలకు అందించామని అన్నారు. పది సంవత్సరాలుగా కలలు ప్రజలు కన్న రేషన్ కార్డుల పంపిణీ Narayanpet లో పంపిణీ చేయడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు.
ఈరోజు ఎన్నో సంవత్సరాల నుంచి వేచి చూస్తున్నటువంటి పేద ప్రజానికానికి కూపన్ కార్డు, రేషన్ కార్డు ఇవ్వడానికి మా పత్రిక పిలిస్తే రావడం జరిగింది. చాలా సంతోషం. ఈ చిన్న వయసులోనే ఎమ్మెల్యేగా కావడం పత్రికమ్మ, మరి దాదాపు ఆరు వేల మంది బెనిఫిషియర్స్కి కూపన్ కార్డు ఇచ్చి వాళ్ళ ఇంట్లో తినే సన్న బియ్యం ముద్దలో మా పత్రికమ్మ పేరు ఉండడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది. మరి బీదోళ్లకు వాళ్ళ తాత కానుంచి వాళ్ళ నాయన కానుంచి ఏదైతే వాళ్ళ మధ్యలో ఉండాలి బతకాలనేటువంటి ఆ అన్ని లక్షణాలు పుణికిపుచ్చుకున్న మా పత్రికమ్మ ఈరోజు పిలవడం, మేము రావటం, మరి ప్రభుత్వం ఈ బీద బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచన చేసి ఆలోచన చేసి ఈ పేద జనానికి అంతటికి కూడా కంపల్సరీ అన్ని రకాలుగా అన్ని హంగులు ఆదుకోవాలనే ఉద్దేశంతో అది మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం ద్వారా నూట ఇరవై ఐదు ఒక లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలకు నీళ్ళిచ్చే కార్యక్రమం అయినా, దాదాపు ఈ మూడు నియోజకవర్గాల నాకు తెలిసి ఏడు వందల కోట్ల రూపాయల రైతుల రుణమాఫీ అయినా, దాదాపు తొమ్మిది నుంచి పదివేల ఇండ్లు ఈ మూడు నియోజకవర్గాలు కొడంగల్ కానీ మక్తల్ కానీ Narayanpet కానీ ఇవ్వడం అనేది నిజంగా కూడా మేము మొదటిసారి ఎమ్మెల్యేలు కావడం, మా చేతుల మీద ఇంత పెద్ద అభివృద్ధి కార్యక్రమాలు పేదోని దగ్గరికి వెళ్ళడం అనేది మా అదృష్టంగా భావిస్తూ, ఖచ్చితంగా మున్ముందు ఇంకా మూడున్నర సంవత్సరాల్లో ప్రతిదీ పేదోనికి ఏది అవసరమో గుర్తించి వారి దగ్గరికి ఆ లబ్ధి తీసుకుపోయే కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకుంటా ఉంది. మరి దీని సందర్భంగా నేను మరి ప్రభుత్వానికి, మా ముఖ్యమంత్రి గారికి, ఈ జిల్లా వాసి కా వాసి కాబట్టే ఈరోజు నాలుగు వేల ఐదు వందల కోట్లతో ఈరోజు మక్తల్ Narayanpet కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని లక్ష ఇరవై ఐదు వేల ఎకరాల భూములకి సస్యశ్యామలంగా నీళ్ళిచ్చే కార్యక్రమాన్ని తీసుకుంటున్నామంటే గొప్ప, ఈ ప్రాంతానికి గొప్ప వరంగా భావిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని పరిపూర్ణంగా ముందు తీసుకుపోయే కార్యక్రమం మా పర్ణికమ్మ మేము తీసుకుంటాం. మరి ఈ ప్రాంత బీద ప్రజల వెన్నంటి ఇప్పటికీ ఉంటామన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ ముగిస్తాం.